何してんの ாயணித்து <laughs> నమస్కారం ఓం నమో వెంకటేశయ్య ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను తిరుమలకి వచ్చాను శ్రీవారి దర్శనం చేసుకున్నాను చాలా ఆనందంగా ఉంది అండ్ ఇది నాకు ప్రపంచంలోనే చాలా ఇష్టమైన ప్లేస్ తిరుమల ఎందుకంటే ప్రతిసారి వచ్చినప్పుడు ప్రతి కొండ ఎక్కే కొద్ది నాలో కొండంత ధైర్యం వస్తుంది ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి నా ధైర్యము మరియు మనం చూస్తే నిజం చెప్పాలంటే నీతి ఉండాలి మంచి చేయాలంటే మనసు ఉండాలి ఆ మనసున్న మహారాజు దైవం ఒకటే కావున కష్టపడి ఫలితము దైవాన్ని అందిస్తే సుఖము స్వాభావికంగా దొరుకుతుంది అండ్ ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలా అదృష్టవంతులు ఎందుకంటే చూస్తే అంధకార బంధురమైన కలియుగమున గతి తప్పిన మానవ జన్మానికి సూర్యుని వెలుగు లాంటిది ఈ తిరుమల శ్రీవారి దర్శనం అని నేను చెప్పగలను ప్రస్తుతానికైతే ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది రాబోయే యూరోప్లో జరిగే స్లోవేనియా ఓపెన్ గురించి నేను ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాను సో అక్కడ కూడా బాగా పర్ఫామ్ చేస్తు చేస్తాను అనేసి ఆశిస్తున్నాను అండ్ రియలీ గ్లాడ్ టు బీర్ టుడే మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ వద్ద అన్ని రకముల లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్ తక్కువ ధరలతో లభించును మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ వద్ద అన్ని రకముల ఫర్నిచర్ మ్యాట్రెస్ సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్ తక్కువ ధరలతో లభించును విచ్చేయండి మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నెల్లూరు